సరే వచ్చినాక మాట్లాడదాం. వస్తుండు, వచ్చిండు.
అన్న ఇగో ఈ పొట్టోడే.
అసలు నువ్వెవరు, నీకు ఏమైతుంది ఆమె?
చెల్లైతుంది.
అవు భయ్, మళ్ళీ చెల్లె చెప్పింది.
అంటే ఇప్పుడు నా దగ్గర ఏం ప్రూఫ్లు ఉన్నాయా?
చూపి మళ్ళీ నీ దగ్గర ఏం ఆ?
బ్రో కొన్ని కొన్ని. ఫోన్ ముట్టగా
తీసేయి Harsha, ఇచ్చేస్తే అయిపోతది.
అరే చాలా ఏమైంది?
నువ్వు ఏం రా?
ఎంత శబ్దం మాట్లాడతారు?
అంత
అరే చేయమన్నా, నా బ్లాక్ చేయమన్నా? అరే మీ చెల్లె
Welcome back to Pareshan Babbu07. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే మన అర్చన పైన అయితే రివెంజ్ తీసుకుంటుంది అనమాట. ఎవరు నీ పేరే పేరు? Kushi. Kushi అక్క అయితే రివెంజ్ తీసుకుంటుంది అనమాట. ఎందుకు తీసుకుంటున్నావు చెప్పు?
ఇగో Harika టాటూ వేయించుకుంటు కదా, అందుకే రివెంజ్ తీసుకుంటున్నా ఎప్పుడైనా నేను.
సో ఎన్నైనా తీసుకో, నీకు ఎందుకు, నీ పైన తీసుకుంటుందా?
అయిందా? బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
తెలిసిన అన్న అంటే ఏం లేదు, ఈమె అన్న వాళ్ళ చెల్లె. మా చెల్లెకి ఎందుకు ఇట్లా ఏమంటారు టార్చర్ ఎందుకు గెలుపుతున్నావు అని చెప్పి కొట్టిస్తా, బాగా కొట్టించేస్తా.
టార్చర్
ఓకే నాన్న, నీకేం మళ్ళీ ఏడవద్దు మా దగ్గర.
మనం యాక్టింగ్ చేయాలా, మొత్తం ఈయననే చేసిండు అంతా అని చెప్పి.
సరే చేస్తా.
ఊకే ఏడిపిస్తాడు, ఊకే ఫోన్లు చేస్తుండు, టార్చర్ చేస్తుండు అదే అని చెప్పు. చేయకుండా చేసిండు అని చెప్పు.
సరే చెప్తా.
సరే అన్న, నిజం కొట్టే గొప్ప
వీడియో కాల్ చేస్తుండు ఊకే అని చెప్పు.
ఊకే వీడియో కాల్ చేసి టార్చర్ చేస్తాడు. హలో హలో, అరే నువ్వు ఇక్కడ ఏం చేసినావు అయ్యా? అరే ఎవరు వచ్చిర్రు, ఒకసారి రూమ్ కాడికి రా. ఏ నాకేం తెలుసు, నువ్వు కనకరం చేసినావు, నేనా చేసింది? ఒకసారి ఇక్కడికి రా. సరే ఒకసారి అయితే రూమ్ కాడికి రా, మాట్లాడు, ఫోన్లో మాట్లాడు. ఏమో తెలియదు నాకు కూడా.
వచ్చి సన్నీ ఏం లేదు, రాగానే ఈడేనా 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 అని అన్నావు. ఈడే అని చెప్పు. నువ్వు చేస్తున్నావు అరే పోనీ పోనీ బాయ్ అంటున్నా, మళ్ళీ దాని గుర్తున్నాడు.
నువ్వు కవర్ చేస్తుంటే
కవర్ చేస్తున్నా, ఆపుతుంటా, ఆయన ఆపుతుంటా, కొడుతున్నా. ఏ
మెల్లగా కొట్టు.
మేము కూడా
నీకు సిగ్గుశరం లేదా ఛీ అని చెప్పి గుద్దాను.
డేంజర్ చేపించేస్తాం అనమాట.
అరే.
అర్చన మళ్ళా కుషక్కతో మాట్లాడాలంటే భయపడాలా, అట్లా చేపిస్తాము. ఫ్రాంక్ అని చెప్పినా కూడా రుద్రాబే అన్నట్టు ఉండాలి.
వానపాము వెధవ, తొండం తెగిపోయిన గున్న ఏనుగు మొహలా మొహం చూడు.
సో నేనేమంటున్నా అంటే బయట తీసుడు కన్నా లోపల కూర్చొని కెమెరా దాచిపెట్టి చేస్తే మంచిగా ఉంటుంది. ఎందుకంటే వీడియో తీస్తున్నా అని చెప్పి ప్రతిదానికి అన్న చూపి వీడియో తీస్తున్నా అని చెప్పేసి డౌట్ వస్తుంది.
సరే వచ్చినాక మాట్లాడదాం. వస్తుండు, వచ్చిండు.
అన్న ఇగో ఈ పొట్టోడే.
నువ్వు వీడియో కాల్, మిస్డ్ కాల్ అవన్నీ ఎందుకు
ఊరికే టార్చర్ చేస్తున్నావు కదా, చీటింగ్ మాటికి వీడియో కాల్.
నేనేం టార్చర్ చేసినాను?
నువ్వే మళ్ళా.
ఏమో వాళ్ళు అనొచ్చు. మా పని సీరియస్ అయితే నన్ను వాళ్ళతో మాట్లాడుకో, మాతో మాట్లాడక.
తీసుకొచ్చిన మాట్లాడదామని.
ఇదే వీడియోలోకి వస్తున్నప్పుడు నువ్వు వీడియో లాగానే ఉండాలి.
నేనేం చేసిన బ్రో?
నువ్వు డైలీ ఫోన్లు చేసుడు అవన్నీ ఎందుకు చేస్తున్నావు?
అవసరమా Harsha నీకు అన్ని?
నార్మల్ గా మాట్లాడినా బ్రో.
ఎందుకు మాట్లాడుతున్నావు?
నార్మల్ గా ఫోన్ చూపి.
అవసరమా?
చాటింగ్ చెప్పి హార్ట్ సింబల్స్ ఏమంది?
ఎన్నిసార్లు చేస్తావు?
హార్ట్ సింబల్
ఇగో ఎన్నిసార్లు చేస్తావు? ఎన్ని కాల్స్? ఇగో ఏంది?
నైట్ టైమ్స్ కూడా కాల్ చేస్తున్నావంట, ఎందుకు నీకు అవన్నీ?
ఒక్కసారి కాల్ లేపు, మెసేజ్ చేయి, ఇవన్నీ ఏంది టార్చర్ ఏంది? నువ్వు వీడియోలోకి వస్తున్నావు ఇంకా దేనికి వస్తున్నావు?
అడుగు బ్రో.
బ్రో ఇదే నీ చెల్లకైతే నువ్వు గమ్మున ఉంటావా?
ఉంటారు ఉంటారు కానీ మీరు మాట్లాడండి, కొట్టకండి, ఆగండి.
మళ్ళా? ఆ?
ఆమెను అడుగు బ్రో.
ఏమన్నా
నేనే చెప్తున్నా.
ఏం చెప్పి
ఆమెనే చెప్పి తీసుకొచ్చింది.
నువ్వు చేసిన పనులన్నీ.
అసలు నువ్వెవరు, నీకు ఏమైతుంది ఆమె?
చెల్లైతుంది.
చెల్లైతేనా?
చెల్లి చేతులు లేపితే ఏం లేదు అన్న, ఇష్టం వచ్చినట్టు.
చెల్ల చేతులు ఎత్తే అంటే మా చెల్లకి మెసేజ్ చేస్తలేడా రాత్రి పూట కాల్
చెల్లె అని చెప్పి ఎట్లా మాట్లాడుతున్నావు?
ఆమె కూడా మంచిగానే మాట్లాడుతుంది, కొడుతుంది ఇప్పుడు బాగానే.
నువ్వు ఏమైనా మాట్లాడుతున్నావా?
ఈమె కూడా ఏం తక్కువ కాదు. అన్న, మీ చెల్లె కూడా ఏం తక్కువ కాదు.
నార్మల్ చేస్తాడు ఆయన.
అబ్బా, నువ్వు చేయవా? అబద్ధాలు ఆడకు. ఇగో, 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 మీ చెల్లె కూడా ఏం తక్కువ కాదు.
అవు భయ్, ఆమె ఏదో అన్నాం చేస్తుంది.
అన్నా అని ఏం లేదు, ఆమె కూడా
చూపి నీ మెసేజ్
ఆమె కాంటాక్ట్ ఏమన్నా ఉంది చూడు, అన్నానుందా? లేదు కదా నా కాంటాక్ట్
Harsha,
అందరి పేరు మీదనే ఉన్నాయి.
అవు భయ్, అందరి పేరు మీద పెడితే లవర్ అయిపోతాడా?
లవర్ ఏమో, ఆయన ఎట్లా ఫీల్ అవుతుందో మనకు తెలియదు.
లవర్ అని మేము కూడా అంటలేము. ఇద్దరి మధ్యలో ఏదో కథ అంటున్నాం, లవర్ అని మేము కూడా అంటలేమన్నా.
ఏం లేదన్నా, ఉంటే నీకు క్లియర్ చెప్తుండే కదా, నువ్వు అలా మాటలు వింటావేంది మధ్యలో?
ఇంకోసారి ఫోన్ లో ఏమైనా చేసావా అనుకో.
నేనెందుకు చేస్తా బ్రో? అరే
అరే మన మెసేజ్ ఏంది?
చేస్తున్నావా నువ్వే?
ఇదేంది? ఇదేంది? ఓకే, రాత్రి పూట కాల్ చేయి, మెసేజ్ చేయి.
ఆమెకి ఫోన్ చేయకపోతే ఒకరిది, చేస్తే చేయకపోతేనేమో ఎట్లా గొడవలు పడుతుంది.
నీకు మా గురించి ఏం తెలుసు అమ్మా? నీకు మా గురించి ఏం తెలుసు?
మా గురించి ఏం తెలుసు? చూసినావా? ఆమె సంబంధం కలుపుకుంటుంది కదా, మా గురించి ఏం తెలుసు అంటే ఆయనకి ఈమెకి సంబంధం కలుపుకుంటుంది.
ఆమెకి ఏం తెలియదు. అవును, మా గురించి ఇప్పుడు టాపిక్ ఎవరి గురించో మా గురించేనే అంటా. మరి సన్ననుందా మా గురించేనే అంట నేను.
అవు భయ్, ఇప్పుడు వాళ్ళు ఏమని ఉండాలి?
నువ్వున్నా మా గురించేనే అంట.
ఇప్పుడు ఒక ఆడపిల్లకి రాత్రి పూట కాల్ చేసి మెసేజ్ చేయాలని తప్పు కదా?
ఆమె చనువిచ్చింది కాబట్టి వేసింది, లేకుంటే ఎందుకు వేస్తాడు?
ఏం చనువు ఇచ్చింది?
అడుగు ఏం చనువిచ్చిందో మరి.
ఏ నువ్వు ఆమె వెనకాల
ఏమి ఇచ్చినావు చనువు?
నేనేం చేయలే.
వేసుకొస్తున్నావు, ఏ తప్పు.
అట్లా అంటే లైట్ తీసుకోను, ఈయనతో మాట్లాడు.
ఆయన తప్పు.
నా ముఖం చూసుకుంటా.
నేనేం తప్పు చేసిన
అవసరమా సార్? రాత్రి పూట వేసిండు మరి.
అబ్బా మరి ఫోన్
తప్పు చేసిన బ్రో? ఇంకో
ఇగో బ్రో, నేను ఒకటే చెప్తున్నా నీకు, నువ్వు వీడియోలు చేయనీకి వస్తున్నావు, వీడియోలు చేయనీకే ఉండు.
నువ్వు నమ్మలేక
నేను ఏం చేయలే బ్రో.
బయటికి రాగలుగుతాం.
వీడియో కాల్ చేసినావంటే
ఇదైపోయినావు,
అవు పానీపూరి
ఏం
రాత్రి పూట కాల్ చేసుడు.
తిని పానీపూరి తీసుకోవాలి.
ఏం చేసినా నేను
కాల్ చేయవా?
ఏ నోరు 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 లేపకు, నోరు
ఫోన్
మీ చెల్లె ఎట్లా మాట్లాడుతుంది చూడు బ్రో, నువ్వు అనవసరంగా వచ్చి మాట్లాడుతున్నావు నువ్వు.
లేప. అవు భయ్, మాట్లాడుతుంది నా చెల్ల కాబట్టి చెప్తుంది నాకు.
అవును, మీ చెల్లె చెప్తా నమ్మేస్తావా?
అవు భయ్, మళ్ళీ నా చెల్ల చెప్పింది ఇప్పుడు చూపి, మళ్ళీ నీ దగ్గర ఏం ప్రూఫ్లు చూపి.
అంటే ఇప్పుడు నా దగ్గర ఏం ప్రూఫ్లు ఉన్నాయా? చూపించద్దు బ్రో, కొన్ని కొన్ని చూపించద్దు,
ఎందుకు అన్నీ
బ్రో అరే Funny ఆపు.
చూపించద్దు, చూపిస్తే తట్టుకోలేవు మళ్ళీ.
ఒక నిమిషం ఆగాను.
ఏం చేసినావు నువ్వు?
ఏమున్నాయి Harsha, నువ్వు అట్లా చెప్తున్నావు?
ఏం చేసినావు నువ్వు?
మన ఇంట్లో
నేనేం చేయలే.
నిజం చెప్పు, నువ్వు ఏం చేసినావు?
ఆడపిల్లలు
చూపియమను చూడు.
నువ్వు చూపి.
బ్రో ఫస్ట్ చేతులు లేపకు బ్రో, అరే Funny
అరే ఫోన్
ఎందుకు చెప్తున్నావు బ్రో?
కొడుతుంది Funny.
ఒక్క నిమిషం ఆగు.
చెల్లె ఎందుకు చెప్తున్నావు?
కొడతారు మరి చెల్లెలు గెలిగినప్పుడు.
ఎవరింట్లో ఆడపిల్లలు ఉన్నా కొడతారు.
నువ్వు నాకు సపోర్ట్ చేస్తున్నావు.
అరే ఫోన్
చూపి చూపి
Babbu సీరియస్ అవుతుంది, మజాక్ ఆడకు.
సీరియస్ కాదన్నా, ఇప్పుడు చెల్లెలు గెలిగితే ఎవడైనా చేస్తాడన్నా?
సీరియస్ కాదు,
నేనేడ గెలికినారా నీకు తెలియదారా?
ఇప్పుడు ఎందుకు గెలిగినా?
నీకు తెలియదా?
మరి వీడియో కాల్ అంటే ఎందుకు చేసినావు అవసరమా?
అదే ఊరికే
ఫోన్ ఇచ్చేయి, ఫోన్ ఇచ్చేయి Harsha, ఫోన్ ఇచ్చేసేయి, ఇచ్చేసి వద్దు.
ఫోన్ ఎందుకు ఇస్తా నేను? నా ఫోన్ ఎందుకు ఇస్తా భయ్? నా ఫోన్ ఎందుకు ఇస్తా?
వాళ్ళ చెల్లె పోయి మళ్ళా ఎందుకు మన ఇంట్లో ఆడపిల్లలు ఉంటే అరే అరే అన్నని పిలువురా పోయి, కొట్టడైతుంది.
చూపిస్తాను కదా, చూపిస్తాను కదా,
అరే అన్న కొట్టకన్నా
కొట్ట కొట్టక
చూపిస్తాను కదా, చూపి చూపి
బ్రో ఆగు బ్రో, చేతులు లేపకంటే.
బ్రో నేను ఎందుకు చూపిస్తా బ్రో?
మాటలు చెప్పిన వాళ్ళ మళ్ళీ చూపి.
నా ఫోన్ నీకెందుకు చూపిస్తా నేను?
చూపి.
పోనీ పోనీ కొట్లాడకు.
నువ్వు ఇప్పుడు ఏమన్నావు?
అరే
నువ్వు
అవును, ఏమన్నా నా పర్సనల్స్ ఉంటాయి దాంట్లో, నువ్వెవరు చూడు నీకు?
అన్నని పిలువు, సరే భయ్, అన్నని పిలువు, కొట్లాడకు.
నువ్వు పర్సనల్స్ ఉంటే నీ చెల్లె చూపిస్తాను కదా, చూపి.
నీ పర్సనల్ కాదు. దీనికన్నా ముందు ఏం చెప్పినావు?
ఏమన్నా నేను?
ఏమన్నావు?
నువ్వు కూడా ఏవేవో చెప్తున్నావు కదా లేనివి.
లేని చెప్పినా? నాకు కాల్ చేయవా?
మరి నేను కూడా చెప్పొద్దా లేనివి?
అరే నా చెల్లె ఉన్నాయి చూపించింది.
అరే అంతే ఆడపిల్లలు అంతే ఉంటారు Harsha.
ఏం చూపించింది నువ్వు? ఏం చూపించినావు?
చూపి.
నీకేం చెప్పింది చెప్పు.
సరే ఏమున్నా చూపించారా?
అవన్నీ చెప్పలే భయ్, నువ్వే
నీకేం చూపించింది చెప్పు.
ఏ ఫోన్ పడే Harsha, ఇచ్చే ఫోన్ ఇచ్చే.
చూపిస్తాను కదా, నువ్వు చూపిస్తాను చూపి, నువ్వు
నీకేం చూపించింది? ఆమె ఏం చెప్పింది నాకు ఒకసారి చెప్పు.
ఇప్పుడు ఎండ్ ఆఫ్ the topic ఏముందంటే నువ్వే రాంగ్
చూపిస్తాను కదా.
నువ్వు ఫస్ట్ ఊపి
అని ఉంది, నువ్వే రాంగ్ అని ఉంది.
అది కాదు,
అలా
అంతే మరి, నేను వీడియో కాల్
ఏం చెప్పింది చెప్పు.
దొరికిపోయింది ఇంకా.
చేసిండు కదా.
ఆగా ఒక నిమిషం క్లియర్గా తెలుసుకుందాం. ఏం చెప్పింది మే?
నువ్వు Love you చెప్పి టార్చర్ చేస్తున్నావు అంట ఆమెని, రాత్రి పూట కాల్ చేస్తున్నావు, మెసేజ్లు చేస్తున్నావు అంట.
నేను ఒక్కనే
నువ్వు ఒక్కనివే.
చేసిన అంటే నా సైడ్కే నేను ఒక్కనే చేస్తున్నాను, నువ్వేం చేయలేదు.
ఇంకెంతమంది చేస్తారు? నువ్వు ఒక్కనే. నేనేం చేసిన? చూపి, నువ్వు చూపి, నేను చూపించిన, నువ్వు చూపి. ఇప్పుడు
నేనే చేసిన తప్పు అయిపోయింది.
అదే బ్రో, నీ ఫోన్ చూపి.
ఎందుకు చూపిస్తావు బ్రో? నేను ఎందుకు చూపిస్తా?
ఎందుకు చూపి? నువ్వే ఇప్పుడు అన్నావు కదా.
అరే అలా చెల్లె Harsha, అలా చెల్లె మన ఇంట్లో ఆడపిల్ల ఉంటే అట్లనే
నువ్వే చూపిస్తా అన్నావు, నాకు కథలు పెడుతున్నావా?
ఒక్క నిమిషం.
చేస్తామా?
ఇప్పుడు ఆమె వంద చెప్పినప్పుడు నేను కూడా ఏదో చెప్పినా బ్రో, అంతే.
ఏది ఫ్లో
ఫ్లోలో చెప్పిన అంతే. ఏం లేదు, ఏం లేదు.
వీడియో చేస్తే అయిపోతుంది కదా, ఏమున్నాయో ప్రూఫ్లు?
అరే ఏ ప్రూఫ్ ఉంటే మాకేం
ఫ్లోలో
మరి ఆయన ఫోన్ ఇచ్చా
ప్రూఫ్లు ఉంటాయి?
ఇప్పుడు నీకు అక్క ఉందా చెల్లుందా నీకు?
లేదు బ్రో, ఇగో ఈమె
నీకు అక్క
ఉంటే తెలుస్తుండే.
చెప్తా
చెల్లు ఉంటే నీ ఫ్లోలో నేను కూడా అంటా నీ చెల్లె నా ఎమ్మడి తిరిగిందని, ఓకేనా నీకు?
బ్రో, ఒకటి చెప్తా.
నువ్వు అయినా నార్మల్ గా మాట్లాడాలి. Love you give you ఎందుకు చెప్పినావు? ఇవన్నీ మాకు కూడా తెలియదు అన్న.
నేనెందుకు చెప్తా Love you? అరే చెప్పురా బాబు.
ఈ Love you చెప్పిండని మాకు తెలియదు.
ఏ నువ్వు చెప్పినావు.
ఇప్పుడు మరి అందుకే కదా నేను సీరియస్ అవుతుంది.
చూడు Babbu కూడా చెప్తుండు, చెప్పినావు అని సిగ్గులేనా?
వీళ్ళు ఫ్రెండ్స్ లెక్క మాట్లాడుకుంటారు ఈడనైతే.
అబ్బా నువ్వేం పత్తి కాదమ్మా, నువ్వు కూడా చెప్పినావు.
నేను కూడా నేను రిప్లై ఇచ్చిన.
అమ్మా పత్తి.
ఈయన I love you చెప్తే ఆమె నువ్వు అంటుంటే కూడా ఒక్కసారి బయటికి రా, మనం
ఇప్పుడు నువ్వు మీ అన్నం తీసుకో,
అరే రిప్లై ఇచ్చి ఓకే అన్నదంట.
మాట్లాడదాం, ఇది చేద్దాం.
అరే ఓకే అన్నదని రిప్లై
ఇప్పుడు నువ్వు మీ అన్నం తీసుకొచ్చి
ఏ బాబు
ఇచ్చిందా?
అంత సీరియస్ చేసినావు.
మజాకాడకు రిప్లై ఓకే అన్నదా?
అరే అన్న ఇగో మజా కాడ అవసరం లేదు. ఇగో ఈయన తప్పుందో మీ చెల్లెలు అంత తప్పు.
హర్ష ఫోన్ ఇచ్చా హర్ష, ఫస్ట్ అంత టాపిక్ అయిపోతుంది.
వింటున్నావా?
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
ఒక నిమిషం అన్న, ఆ మాట విను.
ఫోన్లో నా ఫోన్
ఈయనదంత తప్పు ఉందా ఆమెదంత తప్పు ఉందా అంటున్నాడు. ఇద్దరు
ఎవరు
ఇగో
మిస్టేక్ ఉంది.
ఒక మాట చెప్పాలా? ఈయన I love you చెప్తే అవు అవు బాయ్, ఈయన I love చెప్తా, నా అమ్మ I love you two చెప్పిందా?
రెండు చేతులు కలిస్తే చప్పట్లు అయితే ఒక్కరితో కాదు. చెప్పింది అంటున్నావు కదా, రేపు చెప్పలే.
చెప్పినావా? ఏ చెప్పిందా?
నేనా అసలు
బాబు
బాబు నువ్వు మజాకాడ నిజం చెప్పు,
ఆగా ఆగా
అరే నువ్వు బాగానే
చెప్పిందా?
ఒక్క నిమిషం, అసలు నేనే I love you చెప్పాను ఇప్పుడు.
నాకు అది తెలియదు.
మరి ఫోన్ ఇచ్చే, ఫోన్ ఇచ్చే.
మన మెసేజ్ ఉన్నాయి కదా,
మెసేజ్ ఉంది హర్ష.
ఆమె ఎందుకు చెప్తుంది హర్ష?
నువ్వే అన్నావు కదా.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
నాకు ఒకటి ఏం తెలిసింది చెప్పాలా, డైలీ ఇంటికాడ వదిలేస్తాడు. డైలీ అంటే అప్పుడప్పుడు ఇంటికాడ వదిలేస్తాడు అన్న, అదొకటి నాకు తెలిసింది అంతే.
ఇంటికాడ వాన
అది అందరికీ తెలిసిందే వదిలేస్తాడని.
ఇంటికాడ నువ్వు వదిలేసినందుకు కూడా తప్పు అంటలే.
ఆమె అడుగుతుంది కూడా వదిలేమని.
నేను అన్న కూడా చెప్తా, ఇలాకెందుకంట అది.
రాత్రి పూట కాల్ చేసుడు, ఫోన్లు చేసుడు, నువ్వు వీడియోకి వచ్చినప్పుడు వీడియో షూట్ చేసుకో, బయట కలిసాం ఈడ కలిసాం ఏంది ఇవన్నీ?
నేను అవన్నీ ఎందుకంటా బ్రో?
అవన్నీ ఎందుకు హర్ష నీకు ఉండజాగలుగుతావు
ఎండ్ ఆఫ్ the topic ఏంటంటే నువ్వు రాంగ్. ఇప్పుడు ఈయన దృష్టిలో నువ్వు రాంగ్.
అవు భయ్, ఇప్పుడు మీ
హర్ష? మరి
నేను ఒక్కరిని ఎట్లా రాంగ్ అవుతా సరే?
ఇంట్లో చెల్లెలు ఉంటే నీకు రాంగ్ కదా.
అవు కరెక్టే.
నేను ఒక్కరిని ఎందుకు రాంగ్ అయితే చెప్పు.
నువ్వు ఇప్పుడు ఇంత మంది బాయ్స్ ఉన్నారు కదా ఈ టీంలో, ఈ టీంలో ఇంతమంది బాయ్స్ ఉన్నప్పుడు ఎవరు ఏ బాయ్ అట్లా బిహేవ్ చేస్తలేడు నువ్వు చేసినట్టు.
ఆమె అట్లా ఏమేసింది నీ మీద?
మళ్ళా
నేనేం చేసిన అన్న?
నీకు Love యూలు వీడియో
బయట గాళ్ళు అవన్నీ
మళ్ళా
కాల్ వాట్సాప్
ఎందుకు
నేనేం చేసిన
అవసరమా?
అసలు?
సరే నీకు ఈమె పైన
నీకు ఏమవుతుంది? నీ ఏజ్ ఎంత?
ఏం చేయనట్టు?
నీ ఏజ్ ఎంత? నీ చెల్లె లాంటిది ఆమె.
నాకేం కాదన్న, చెల్లె లాంటిది కాదు, చెల్లెనే
మరి చెల్లె ఎందుకు అంటున్నావు అన్నా?
మన చెల్లె లాంటిది అన్నప్పుడు
చెల్లెనే చెల్లెనే.
ఇవాళ చెల్లి అంటావు, నిన్ననేమో వేరే లెక్క ఉంది.
సరే చెల్లె అంటుంటే ఈమె ఎందుకు రియాక్ట్ అవుతుంది అడుగు.
ఎవరు
ఈమె రియాక్ట్ అవుతుంది.
మేము ఫ్రెండ్స్ అన్న, చెల్లి అంటుండేది.
ఫ్రెండ్స్ ఫ్రెండ్స్
చూసినావా?
ఏంది నీదేంది మళ్ళా కథలు చేస్తున్నావు నువ్వు?
ఏంది?
ఫ్రెండ్స్ అని ఈమె ఏమే పెడుతుంది చెయ్యి.
వదిలేమన్నా వదిలేమన్నా అట్లా కాదన్నా, అట్లా
నువ్వు ఆమె అంటే నువ్వెందుకు వస్తున్నావు?
నీకెందుకు అసలు అంతగానం తిడుతున్నాక ఆమె వెనకాల పడుతున్నావు?
కాదు అన్న, ఇంత సీన్ చేయాల్సిన అవసరం అసలు ఏం
నిజంగా నీకు
అలా ఏమన్నా
లేదన్నా,
సిగ్గులేదు హర్ష? చెల్లి అంటున్నావు, మళ్ళీ ఎంబడి పడుతున్నావు.
మాట్లాడుకోవాలి నడు.
అంతేం లేదన్నా. నువ్వు ఎందుకంత గరం అయిపోతున్నావు?
లేనప్పుడు ఎందుకు కాల్ మెసేజ్ చేస్తున్నావు? భయ్ బ్లాక్ చేసేసే, నా ముంగట నెంబర్ తీసేసే.
ఆమె చేయమన్నాను,
చేసేది నేను చేసుకుంటా.
చేపించుకుంది
ఆమెతో చెప్పి నీకు చెప్పు.
నేను నా ఇంటికి పోయినాక వేయించుకుంటా.
అవునా చేపించేసి ఆమెతోనే
నేను నా ఇంటికి పోయినాక వేయించుకుంటా భయ్.
అంటే నీకు ఆమె పైన ఏమైనా ఉందా? మరి చేసేయి
ఏముంటుంది అరే ఆమెతో చేపి అన్న, ఆమెతో
మరి చేసే కదా అన్న చేయమని.
ఫస్ట్ నువ్వు చెయ్యి రాదా, చేస్తుంది.
అరే నా చెల్లె నెంబర్ నువ్వు తీయరా భయ్.
అరే ఆమె కొట్టో తిట్టో కాలేజ్ విరగొట్టో సెట్ చేసుకుంటాడు.
అరే
అలా తప్పులు ఉంటాయి చేయని చెప్పేది.
ఫస్ట్ నా చెల్లె నెంబర్ తీసేసాయి.
ఒక్క నిమిషం. అరే నా ఫోన్ ఎందుకు కొడతావా?
తీసే నా చెల్లె నెంబర్ తీసేయి.
అరే అలా చెల్లె నంబర్ నువ్వు చేసే సార్ తీసేయి.
నేనెందుకు తీసేస్తా? ఆమెను బ్లాక్ చేయమను.
పోనీ
ఫోన్ ముట్టగా ఫోన్ ఎందుకు ముడుతున్నావు అన్నా?
తీసేయి హర్ష, ఇచ్చేస్తే అయిపోతుంది.
ఫస్ట్ ఫోన్.
అరే చాలన్నా, ఏమైంది?
అరే నువ్వు ఊపుతున్నావేం రా, నువ్వు
నువ్వుతున్నాయి మరి ఎంత శబ్దం
అరే మరి నువ్వెందుకు
ఊపుతున్నావేం రా?
మాట్లాడతారు?
ఏం చేసావు బ్రో?
వన్ సైడ్ తప్పు ఉందా?
ఒక్క జరుగు బ్రో నువ్వు.
ఒక్క నిమిషం కాదు, ఆ జరుగుతాను.
ఏంది ఏంది
ఏంది నేను తప్పు చేసినానా?
ఏంది ఏ గలీజ్గా ఎందుకు కొట్లాడేది ఎందుకు?
ఎందుకు ముడతావు నా ఫోన్? నువ్వు ఎందుకు ముడతావు
ఒక నిమిషం ఆగనా, తప్పు
కాదు,
నా ఫోన్? నువ్వు ఎందుకు ముడతావు?
చెప్పినా నేను డిలీట్ చేపిస్తా.
అరే
తమాషా చూస్తున్నావు ఏంది?
బరాబర్ కొడతా, బరాబర్ కొడతా.
ఎవరిని తీసుకొచ్చి ఏం చేస్తున్నావు మళ్ళా?
ఒక నిమిషం ఆగర్షా,
ఎవరు
నువ్వు చెప్పి మళ్ళా.
అరే నోరు లేపుతున్నాయేమ్రా?
మరి ఎవరు తప్పు ఉందా? తప్పు ఉంటే చెయ్యి, తప్పు ఉంటే చెయ్యి.
మరి నీ చెల్లెని చెప్పాను ఈమె డిలీట్ చెప్పి ఇంటికి వెనక చేయదమ్మా.
నా ఇష్టం, నేను చేపించుకుంటా.
ఇప్పుడు చేపిస్తేనే చేస్తాడు మా వాడు, లేకుంటే చేయడు.
బరాబర్. ఎందుకు చేయడు?
ఎందుకు చేయాలా?
ఎందుకు చేయడు?
ఎందుకు చేయాలా బ్రో?
డిలీట్ చేయి.
మా దగ్గరికి వెళ్ళి కాల్ మెసేజ్ వస్తే నీ ఇష్టం అన్న, నువ్వు ఏమైనా చేసుకో.
నేను ఎందుకు చేయాలా?
కాల్ చేస్తే ఇరవై అంటే 20.
ఎందుకు ఇలా కొడతావు?
మన దగ్గరికి రావద్దు హర్ష, మనకు
అవసరమే హర్ష మరి వద్దాయి.
నేను చెయ్య, అదే అంటున్నా నేను.
అవసరం లేదు, మనకు అవసరం లేదు.
అరే మళ్ళీ చేయమంటున్నావు ఏమ్రా?
నేను చెయ్య. ఆమెకు అంతుంటే ఒక్క నిమిషం, నీకు అర్థమైతే నువ్వు
అరే నువ్వు ఏం మాట్లాడుతున్నావు అర్థమవుతుందా? దెబ్బలు తింటావు ఇప్పుడు చెప్తున్నా.
నీకు అర్థమైతే ఆగు, 2 నిమిషాలు ఆగు, అయిపోతుంది.
ఖాళీ ఒక్క నిమిషం సరే ఆగు. నువ్వు ఒక్క నిమిషం, నేను చెప్తావు. నువ్వు ఖాళీ ఆమె సైడ్ మాటలు అనేసి వచ్చి నాతో మాట్లాడుతున్నావు.
అవును, నా చెల్ల మాటలు ఎందుకు, నీ మాటలు ఎందుకు వింటారా భయ్ నేను?
మరి నీ చెల్లెని చక్కగా చేసుకో.
అలా సరే ఒక మాట,
నా చెల్లె చక్కగానే ఉంది.
నేను ఒక్కటి చెప్తా, చక్కగా చేసుకో, మళ్ళీ డిలీట్ చేయమను.
నా చెల్లె నీకు I love చెప్పిందా?
నేను చెప్పిందా?
చక్కగా ఉన్నప్పుడు ఎందుకు మాట్లాడుతున్నా మీతోని?
మెసేజ్ చేసిందా?
ఆమె ఫ్రెండ్స్కి కూడా చెప్తుంది.
అవు భయ్, నా చెల్లె అన్నప్పుడు మాట్లాడుతుంది, బరాబర్ మాట్లాడుతుంది.
ఎందుకు మాట్లాడతాయి? చక్కగా ఉన్నప్పుడు మొగంతో మాట్లాడతావా?
ఎందుకు మాట్లాడదు? మాట్లాడరా?
ఎందుకు
మాట్లాడదు.
ఎవరు వచ్చింది అందరి
మాట్లాడరా?
చక్కగా ఉన్నప్పుడు
నువ్వు
మాట్లాడరా?
మీద రుద్దే అంటే కాదు ఈడ.
మాట్లాడవా? ఆడపిల్ల
నేను
మాట్లాడరా?
ఆమెదే తప్పంటే కాదు ఈడ, ఆమెదే తప్పంటే కాదు ఈడ.
చక్కగా లేను, నేను మాట్లాడతా.
ఆమె
ఈడ సారీ, మా తప్పంటే కాదు ఆడ.
నీదే తప్పు, నీదే తప్పు.
మాదెందుకు తప్ప అంటే ఆమె ఒక్కమే మంచిది,
ఇక అన్న
మంచిది
మేమందరం గలీజా?
ఆమె కూడా ఇగో
నువ్వు గలీజ్, అందరూ అంటే నువ్వు
అవునా? మరి
ఇద్దరిది తప్పు ఉంది, ఇద్దరిది
గలీజ్.
ఇప్పుడు సపోర్ట్ చేసిన వాళ్ళందరినీ ఎట్లా
తప్పు ఉంది.
ఇగో బ్రో, నాకు అర్థమైంది, ఆమె మాట్లాడింది ఓకే, నేను ఆమెకు చేసే నేను చేస్తా.
అంటున్నావు నువ్వు?
నేనేమంటున్నా, ఇద్దరిది తప్పు ఉంది. ఆమె నువ్వు సంబంధించుకో, మేము డిలీట్ చేపిస్తాం, అన్ని డిలీట్ చేపిస్తాం.
కాదు, ఈయన రాత్రి పూట వీడియో కాల్ చేయడం, మెసేజ్లు చేయడం,
నువ్వు ఎందుకు చేస్తావు హర్ష? రాత్రి పూట
అది తప్పు.
ఇంత గలీజ్ వాళ్ళు వచ్చి నీకు కూడా
ఏంది గలీజ్ మాట్లాడుతున్నావు?
ఇప్పుడు నుంచి చేయడు అంటున్నాం కదా, ఇప్పుడు నుంచి చేయరు.
ఒక చెల్లి ఉంటే తెలుస్తుంది.
నువ్వు ఆమెతో డిలీట్ చెప్పి
వీడియోస్ అయిపోయినాక నేను బయట వదిలేస్తా, మనం బయటికి పోదాం తినడానికి, అవన్నీ ఆమె అడిగిందా?
అవన్నీ ఎందుకు హర్ష? ఎందుకు చేస్తున్నావు?
జెన్యున్గా చెప్తున్నా, ఆమె అడిగింది నన్ను డ్రాప్ చేయని అడిగింది, ఓపెన్ అందరు
సరే ఇంటి డ్రాప్
డ్రాప్
కూడా అడిగింది.
చేయమని
అరే
చేయమన్నది కానీ తిరగమని
అన్నది బయట.
ఆమె తెలియదు నా గురించి మధ్యలో మాట్లాడుతుంది.
అనలేదు కదా.
ఇమ్రాన్ నాకు చెప్పే పోతా నేను,
మధ్యలో మాట్లాడుతుంది కాదు, నువ్వు అన్ని తిరుగుతావు చేస్తావు,
సరే
నాకు తెలియదు, నువ్వు నాకు
మళ్ళీ తర్వాత ఏం తెలియనట్టుంటావు.
అన్నకు చెప్పే పోతా నేను.
చెప్పకు.
నీకు తెలియదు మాట్లాడకు నువ్వు
ఒక్క మాట, ఒక్క మాట,
మిస్టేక్
మధ్యలో.
ఒక్క మాట, ఒక్క మాట.
టూ సైడ్స్ మిస్టేక్ ఉందన్న, మీ చెల్లెని కూడా అనుకో.
టూ సైడ్స్ ఎట్లా మిస్టేక్ ఉంటుంది? సరే ఉన్నది, ఆమె డ్రాప్ చేయమన్నంత మాత్రంలో బయటికి పోదాం, తిరుగుదాం, తిందాం అది కాదు కదా.
చెప్తున్నా పోయినా కదా నేను ఒప్పుకుంటున్నా ఇలా.
ఇగో నువ్వు ఇక్కడ
సరే
సరే నేను అన్నకి
చేయండి
ఇమ్రాన్ అన్న అడగమని ఇంటికాడ వదిలేమంటే ఇంటికాడ వదిలేలా, బయటికి పోదాం
చెప్తున్నాను.
బయటికి ఎందుకు పట్టుకోదు హర్ష మరి?
తిందాం.
సరే మరి పానీపూరి నీకు ఎందుకు పట్టుకోండి కాదు అడుగు. ఈమె అన్న
రాత్రి పూట ఫోన్ చేయడం.
మనం పోదామంటే పోదు, ఎప్పుడైనా ఒక ఆడపిల్ల చెప్తే వినద్దు.
అన్న ఇదైతే ఏమైనా తప్ప పానీపూరి తిందామని చెప్పి.
అవు భయ్, ఇగో ఇప్పుడు టీమ్మేట్
అడగాలి ఇప్పుడు మరి.
లాస్ట్కి నువ్వు
అని అడిగింది,
నీకు
దొరికిపోయినాక నీ మీదకి వచ్చింది అంతా.
టీమ్మేట్ అని అడిగింది.
అడగద్దన్నా, అడగొద్దు మా కాడ మరి. మీరు బయటికి తీసుకొచ్చి తప్పన్నప్పుడు అడగొద్దు పానీపూరి అని.
ఎవరు? సరే భయ్, ఇప్పుడు మీ టీం అనే నీకు రాత్రి పూట ఒకటి 12 గంటలకు ఫోన్ చేసి I love you అంటే నీకు ఓకేనా?
అన్న నేను ఎట్లుంది చెప్పాలా? ఇగో మా చెల్లె చేసిన మంచి లెక్కలు ఉన్నాయి, మా ఈయన చేసిన లంగ లెక్కలు ఉన్నాయి అన్నట్టు చెప్తున్నాను.
ఆమె ఫోన్ చేయకుండా అడుగుతుంది, చేస్తే మరి ఎందుకు ఈయనకు తెలియలేదు, ఎందుకు ఫోన్ చేసా హర్ష నువ్వు?
నార్మల్ నీ చేయలేదు,
ఇప్పుడు లాస్ట్కి
అరే
నార్మల్
నువ్వు గలీజ్ అయిపోయినావు.
అందరు అట్లా అనుకోరు హర్ష, అందరు ఇంట్లో అట్లా ఉండరు. వాళ్ళ ఇంట్లో ఇప్పుడు వాళ్ళు అనొచ్చు గొడవ చేస్తుండు కదా, గలీజ్ అనిపిస్తలేదా?
నెంబర్
బ్లాక్ చేసుకో, డిలీట్ చేసుకో అంటుండు.
అరే ఆమె చేయమన్నా
నీకు దేనికి ఏం తెలుసా? ఆమె చేసుకుంటది.
అరే నా కళ్ళ ముందు ఆమె చేయమను. అరే ఆమె మీ చెల్లెని ఫస్ట్
అరే నా చెల్లె చేస్తుంది భయ్, నా చెల్లె నెంబరే చేంజ్ చేస్తుంది, నీకెందుకు?
బాగానే చక్కగా చేయి.
నువ్వు చేయి ఫస్ట్.
చక్కగా చేయి. అన్నా ఏమో చెప్తున్నా అన్న, నన్ను తీసుకొచ్చి తమాషా
నంబర్ డిలీట్ అంటే చేస్తాడు, రాత్రి కూడా వీడియో కాల్ చేస్తున్నా.
వీడియో కాల్ కాదు, వీడియో కాల్.
తమాషా మాట్లాడుతున్నాం కదా అంతే.
మరి కాల్ చేసినప్పుడు అనాలి కదా, ఇష్టం లేదని.
ఏ, కాదు,
ఏ, ఎవరు కొడుతున్నారు?
కొడుతుండే నచ్చి మాట్లాడాలి కదా.
అన్న, ఫస్ట్ మీ చెల్లెని కరెక్ట్ పెట్టుకో.
ఎవరు చెల్లెని నా చెల్లెని కరెక్ట్ పెట్టుకో, కరెక్ట్ పెట్టుకో అంటున్నా. నీ చెల్లెకి ఫోన్ చేసి ఊరుకుంటావా? నీ చెల్లెకి
అందరి మీద అందరి మీద
నెంబర్ ఎట్లా వస్తుంది అందరికి?
అరే, బరాబర్ చేస్తారా భయ్?
కాదు.
ఎందుకు చేస్తావు? ఫస్ట్ మీ చెల్లెని చక్కగా పెట్టుకో అన్నా.
బరాబర్
ఎందుకు చేయాలో మీ చెల్లెని చేయమను ఫస్ట్.
మాట్లాడకు.
మీ చెల్లెని చేయమను ఫస్ట్.
అన్న,
మీ చెల్లె నెంబర్ ఎట్లా వచ్చింది నీ దగ్గరికి?
చెప్పు ఎట్లొచ్చింది?
అంతా టీమేట్స్ కదా, అంతా టీమేట్స్ కదా.
ఎట్లా వచ్చింది అన్న? టీమ్ ఉండని ఏమన్నా ఎట్లా వచ్చింది నంబర్?
అయ్యా నీ నెంబర్ ఆమె దగ్గర ఉండదా?
అయితే ఆమె ఎందుకే నంబర్ మళ్ళా?
ఎందుకు ఇయ్యదు బ్రో? ఆమె నెంబర్ నీ దగ్గర లేదా?
లేదు.
నువ్వు టీమ్మేటే కదా.
నీ దగ్గర లేదు నంబర్.
లేదా?
చూసినావా?
అన్నా, నేను వీడియో కాల్ అన్నా, నేను వీడియో
ఉంటది
కాదు, అంతే ఏంది నాకు అర్థం కాదు తమాషా.
ఏ లొల్లి చేపిస్తుండు
మాట్లాడుతుంటే అందరి మధ్యలోకి వస్తారు. వాళ్ళు
మళ్ళీ చెప్పాలా మీ అన్నకి?
బ్రో
చెప్పినా
టీం అన్నప్పుడు టీం ఉండాలి, మీ అన్న ఎందుకు మొదలు వస్తాడు?
సరే నువ్వు కాదు కదా, నువ్వు మధ్యలోకి వెళ్ళి
ఆయన మా టీమే.
నీ టీమే, ఆయన మధ్యలో
అది కాదు, ఒక నిమిషం అన్న, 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 నేను వీడియో కాల్ చేసిన, నచ్చలే అంటే నచ్చలే అని చెప్పాలి. ఫోన్ ఎత్తి కట్ చేసి ఎందుకు మాట్లాడింది?
ఏం నచ్చలే? ఏం నచ్చలే?
ఎందుకు మాట్లాడింది?
ఏం నచ్చలే?
ఎందుకు మాట్లాడింది?
ఏం నచ్చలేదు?
అన్నాడు. ఒకసారి మీ చెల్లెని ఎందుకు మాట్లాడింది?
అరే నువ్వు
డ్యూరేషన్ చూడు.
ఏం నచ్చలేదు?
డ్యూరేషన్ ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఆగు, ఒక్క నిమిషం.
ఏం నచ్చలేదు? ఏం నచ్చలేదు?
ఎంతసేపు మాట్లాడాం? కాల్ చూసినావా? అది కాల్ చూసినావా?
ఎవరు? కాలే లేపలే ఆమె.
ఏం మాట్లాడుతున్నావు?
కాలే లేపలే.
అంటే లేపిన కాల్ కట్ చేసింది.
చూపి, నీ ఫోన్లో చూపి.
లేపిన కాల్ కట్ చేసింది.
నీ ఫోన్లో చూపిరా.
నీ చెల్లెని చూపి, మరి నేనెందుకు చూపియాలా?
నీ ఫోన్లో
కాల్ హిస్టరీ డిలీట్ ఉందా?
అదే డిలీట్ చేసి ఖాళీ నేను చేసిన కాల్.
మళ్ళీ నువ్వే బుక్ అవుతున్నావు, నడు వదిలేయ్. ఆమె డిలీట్ చేసేసి
అదే నేను కాల్ చేసిన కాల్
సరే మళ్ళీ
అయిపోతుంది.
చూపిస్తుంది.
డిలీట్ చేసేయ్.
నేను చేస్తాను. అరే మీ అరే నా ఫోన్
చెయ్యి చెయ్యి
అరే అలా చెల్లెని
దగ్గర ఒక ఫోన్
బాయ్, చెయ్యి బాయ్, చెయ్యి.
చంపుకుంటాడు కొట్టుకుంటాడు నీ ఇష్టం.
ఒక్క నిమిషం.
అదే చేసేరా
అరే ఆమెను చేయమన్నా, నా బ్లాక్ చేయమన్నా
అంత మధ్యలో నువ్వు అవుతున్నావు.
అరే నువ్వు
ఆమెని.
ఏ Harsha,
మళ్ళా
అరే అరే అన్న అన్న కొట్టకన్నా కొట్టక.
అరే అన్నా ఏమన్నా ఏమైందన్నా?
అరే మీ చెల్లెని చక్కగా
నువ్వు ఫస్ట్ డిలీట్ చేయి.
అరే నువ్వు బ్లాక్
అన్న
నువ్వు డిలీట్ చేయన్న.
చేయి.
ఆమెను ఎందుకు నిలబెడుతున్నావు?
నువ్వు ఆగు బ్రో, నువ్వు చెయ్యకు,
నన్ను
అరే చేస్తున్నా
నువ్వు చెయ్యకు.
మాట్లాడుకుషి. అరే
ఆగానా?
ఖుషి నువ్వు కూర్చో గమ్మున అన్న.
ఏంటి ఎందుకు వస్తానా? మన తమాషా
కూర్చో
ఆమె ఎందుకు కూర్చుంటున్నావా?
నువ్వేంది మధ్యలో?
మరి ఎంతసేపు నుంచి
కూర్చోడా, కూర్చో గమ్మున.
నీ ఫోన్ ఇక్కడ ఫస్ట్ బ్లాక్ చేయమని
అన్ని గమ్మున వీడియోలో చేయంటే నీ మళ్ళీ ఇవన్నీ అయితే పరిచయాలు
కాదని ఆయన చేస్తాడు.
ఏ నువ్వు కూడా బ్లాక్ చేయి.
ఇగో చేసేసిన నేను,
సిగ్గుండా అలా చేసినాడు ఆల్రెడీ చేయమన్నా, నువ్వు పెట్టుకొని ఏం చేస్తున్నావు?
అందరు ముందే ముందే చేసింది.
చేసేసినావా?
చేసేసిన మళ్ళా.
చేసేస్తున్నాను నేను కూడా చేసేస్తున్నా, ఏమైంది మరి?
చేసేస్తున్నావు కాదురా, చెయ్యన్నా చెయ్యి. అరే నువ్వు ఊపుతున్నావు ఏంది?
నువ్వే అందరి మీదకి వచ్చి వాడు భయపడాలా?
నువ్వు ఊపుతున్నావు ఆ? ఏం చేస్తావురా
ఏంది ఒక్కసారికేం తప్పు
అన్నా
ఇప్పుడు? ఏం చేస్తావు
ఉందా? ఒక్కసారికేం తప్పు ఉందా?
బ్లాక్ చేయమన్నా బ్లాక్ చేసాను అయిపోయింది.
నువ్వు మధ్యలో జరుగు అన్న, నువ్వు
బ్లాక్ చేయమన్నా బ్లాక్ చేసిన అయిపోయింది అన్న.
వస్తాడన్నా మా అన్న, వాళ్ళ
మధ్యలో రాకు అన్న, నువ్వు
నీ బ్లాక్ చేయాలి అంతే
అన్న ఎట్లా వచ్చింది?
జరుగు
మా అన్న,
బ్లాక్ చేసి ఆగు, జరుగుడు
జరుగు అన్న.
వస్తాడు మా అన్న, మా
ఎందుకు ఆగు.
మీ అన్ననా?
అన్న అవును.
నేను
సరే రా
మళ్ళీ ఏమైంది?
ఏం చేస్తారా? ఏం చేస్తారా?
మీ చెల్లెని మీ చెల్లెని చక్కగా పెట్టుకో ఫస్ట్.
ఏం చేస్తారా?
ఎన్నిసార్లు గుద్దిర్రు?
అంతా భ్రాంతియేనా జీవితాన వెలుగింతే.
ఏ ప్రాంక్ అన్నా, ఏం రియల్ కాదు.
అరే ఏం ప్రాంక్ రా? ఇట్లాంటి ప్రాంక్ చేస్తారా?
ప్రాంక్ అయితే తారీఖు ఉంటే అర్థమైందా? తెలుసా బయట నన్ను చంపేస్తున్నా నేను.
ఆమె ఆమె
ఎవరైనా సార్, ఎవరైనా
మా అన్ననే.
ఇగో, ఇగో, ఇగో.
మళ్ళీ అన్ననే అంటుంది కదా.
నువ్వు ఎట్లయినా నువ్వు కూడా చెల్లెనావు కదా, ఇంకేంది ఫిక్స్ అయిపో.
పోలీసులు పెట్టుకున్నా, అందుకే వద్దు.
నువ్వు బ్లాక్ చేయలే నన్ను?
బంద్ చెయ్యి, ఏం ప్రాంకులు ఇవన్నీ?
చేయలే, చచ్చినా చెప్పినా, చేయలే.
నువ్వు కూడా
నేను కూడా చేయలే కదా.
అరే మళ్ళీ.